హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU 9 NEWS.
Media మిత్రులకు, నాతో కూర్చున్న విశాఖపట్నం పార్లమెంట్ అభ్యర్థులుగా కంటెస్ట్ చేసిన క్యాండిడేట్స్కు నా హృదయపూర్వక వందనాలు. 1 అవర్ బ్యాక్ మరలా ఆర్ఓ గారు డాక్టర్ మల్లికార్జున గారితో మరొకసారి స్పష్టంగా మాట్లాడి, మా డిమాండ్ ఏంటంటే పార్లమెంట్ ఎలక్షన్ విశాఖపట్నం 7 స్ట్రాంగ్ రూమ్స్కి నలుదిక్కుల సీసీటీవీ కెమెరాలు పెట్టి ఆ లైవ్ లింక్ మాకు క్యాండిడేట్లకి ఇవ్వాలని supreme court guidelines, election commission guidelines ప్రకారం నేను అడగడం జరిగింది. 14thని వీరి సమక్షంలో వారు కూడా ఇండిపెండెంట్గా అడగడం జరిగింది. మరి ఒకసారి మేము ఈ 33 క్యాండిడేట్ల సిగ్నేచర్స్ స్వీకరించి ఆర్ఓ గారికి, ఆంధ్రప్రదేశ్ సిఇఓ మీనా గారికి, chief election commission Rajiv Kumar గారికి, అలాగే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి, ఇతరులకి మేము కాపీ పెడుతున్నాం.
మామూలు 2000 దాకా మాది 2000 దాకా. ఎప్పుడు ఇప్పుడే చూస్తున్నాను.
ఇప్పుడు వరకు ఎందుకు ఇవ్వలేదు
2000 మంది.
ఇంతకు ముందు ఇచ్చినట్లు? దీనికి బాధ్యులు ఎవరు? లేదు సార్, మాది 3 టైర్ సెక్యూరిటీ ఉంది. డాక్టర్ మల్లికార్జున గారు అంటే నాకు చాలా గౌరవం, కానీ ఇక్కడ ఆర్ఓగా ఆయన ఉన్నారు కాబట్టి క్యాండిడేట్లుగా మేము వారు అథారిటీ కాబట్టి వారికి లెటర్లు రాస్తున్నాం. వారు 15thని ఒక రిప్లై ఇచ్చారు. ఎలక్షన్ కమిషన్ ఆర్టికల్ 13 కోట్ చేసి, అది నేను ఇన్వెస్టిగేట్ చేయించాను. సుప్రీంకోర్టు రిటైర్డ్ జడ్జెస్ అసెంబ్లీలో పెట్టిన బిల్లు ఎలక్షన్ కమిషన్కి ఇచ్చిన అథారిటీస్ ఏంటి, అయితే మా ఫండమెంటల్ రైట్స్ ఏంటి సిటిజన్స్గా, especially candidates, because we are representing the people of Visakha.
వారు ఎలక్షన్ కమిషన్ వారు బిల్లు పాస్ చేయడానికి లేదు వాళ్ళకి పవర్స్. పార్లమెంట్కు ఉంది, అసెంబ్లీకి ఉంది. పార్లమెంట్ ఏమిచ్చింది వాళ్ళకి? అథారిటీస్ ఇచ్చాయి, గైడ్ లైన్స్ ఇచ్చింది. ఆ గైడ్ లైన్స్లో ఈ 13 రాలేదు. అది నేను కోట్ చేసి మరలా 18 మరో లెటర్ రాశాను. మరలా ఈరోజు ఇంకొక 3 పేజ్ లెటర్ ఇప్పుడు 12:20కి రాయడం జరిగింది. అది ఆర్ఓ గారికి, ఏపీ చీఫ్ ఎలక్షన్ కమిషన్కి, చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కి, ఇండియన్ చీఫ్ ఎలక్షన్ కమిషన్కి పంపిస్తుంది. ఆ తరువాత జరిగిన విషయాలు మా కోఆర్డినేటర్ దిలీప్, అలాగే మన ఎంపీ క్యాండిడేట్ హరి గారు, ఇండిపెండెంట్ క్యాండిడేట్, వీరందరూ కూడా వెళ్ళి సూర్యం గారు, నేను పర్సనల్గా జగదీష్ గారు, గణపతి గారు, కృష్ణ గారు, ఇతరులు వీరు కూడా వెళ్ళి ఆర్ఓని కలవడం జరిగింది. వారు కూడా లెటర్ రాయడం జరిగింది. ఇక్కడే మేము న్యాయం చేయలేకపోతే పార్లమెంట్లో ఎట్లా న్యాయం చేస్తాం? ప్రజలకు ఎట్లా న్యాయం చేస్తాం? కనుక మరొకసారి.